Study in U K, low fee and without I E L T S. Two years work permit. Admissions are open for September two thousand twenty-four. Mobile number double nine eight double nine double nine double zero three.
Me personality మిమ్మల్ని చూసిన తర్వాత కాంగ్రెస్ సార్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా మీ కార్యకర్తలు అయి ఉండొచ్చు, లేకపోతే మీ ఫ్యాన్స్ అయి ఉండొచ్చు, ఇది సంబంధించిన వాళ్ళు ఎవరైనా అన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది నీలాంటి ఒక మనిషి సీఎం కుర్చీలో కూర్చుంటే బాగుంటుందంటే ఒక మాట అంటూ ఉంటారు కదా, ఇతను హీరో మెటీరియల్ అని, అలాగే ఒక సీఎం మెటీరియల్ బాబు నువ్వు వెళ్ళి ఆ చైర్లో ఉంటే బాగుంటుంది అన్న అన్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
పబ్లిక్ ఉన్నది చెప్తారు, కానీ మనం ఫస్ట్ ఒక వాస్తవంలో రావాలి. అందరికీ ఆస్పిరేషన్స్ ఉంటుంది. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ వంద రూపాయల దగ్గర నుంచి వచ్చినమ్మా. ఎక్కడి నుంచి వంద రూపాయలు, వన్ లీటర్ పెట్రోల్ డబ్బులు లేవు, అక్కడి నుంచి వచ్చిన ఫిరోజ్ ఖాన్. సో నేను ప్రతి ఒక్క స్టూడెంట్కి కలిస్తేనే నేను వారితో షేక్ హ్యాండ్ చేస్తాను, వారి పేరు అడుగుతా, what is your name, which class, what is your ambition. ఎవరు గట్టిగా సైంటిస్ట్, కలెక్టర్, డాక్టర్ చెప్తేనే వాడికి నేను అప్రిషియేట్ చేస్తా. చేసి చెప్తా, ఒక సీడే ప్లాంట్ అవుతుంది, ప్లాంటే ట్రీ అవుతుంది, ఆ ట్రీకి ఫ్లవర్స్ వస్తాయి, దానికి ఫ్రూట్స్ వస్తాయి, అదే షెల్టర్ ఇస్తుంది. And after five hundred six hundred years అదే ఫైర్ ఇస్తుంది. సో అట్లనే మనిషి ఎవ్వరికి అది సింపుల్ మైండ్లో ఇంకా ప్రతి ఒక్క పొలిటీషియన్కి ఉంటుంది, ఆ టాప్ మోస్ట్ సీట్లో పోవాలి. ఇప్పుడు కేసీఆర్ ఎప్పుడైనా ఆ కేసీఆర్కి నేను ఫస్ట్ టైం చూస్తే ఈ మిక్కీ మౌస్ తెలంగాణ తెస్తాడంట అన్న, ఆ మిక్కీ మౌస్ తెలంగాణ తీసుకువచ్చినాడు, హంగామా చేసినాడు, ఖుల్లా అంటున్నా. నరేంద్ర మోదీ ఒక చై ఫెలో అట్లా అయిపోయినాడు ప్రధానమంత్రి. ఎన్టీ రామారావు రంగా దగ్గర పోయి, అది ఎంపీ దగ్గర పోయి నాకు ఎస్ఐ ఉద్యోగం రావాలి అంటే నో అని చెప్పినాడు. నో అని చెప్తే సూపర్ స్టార్ అయినాడు, ముఖ్యమంత్రి అయినాడు, ఒక విప్లవం సృష్టి చేసి వెళ్ళిపోయినాడు. సో చిన్న వ్యక్తినే పెద్దగా అవుతాడు. సో ఒక ప్రతి ఒక్క మనిషికి అంబిషన్ ఉండాలి. సో మైండ్లో ఎట్లైనా ఉంటుంది. కానీ ఫిరోజ్ ఖాన్ వాస్తవం ఫస్ట్ ఎమ్మెల్యే గెలు, మినిస్టర్గా, దాని తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా.
కానీ మీ రేవంత్ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే కాకుండానే చీఫ్ మినిస్టర్ అయ్యారుగా.
ఎస్, సో ఆ ఆలోచన very good, that is positive thinking. దానిలో నెగిటివ్ మీరు తీసుకోవద్దు.
అంటే అందరూ అన్నారు ఎమ్మెల్యే ఎక్స్పీరియన్సే లేని అతను సీఎం సీట్లో కూర్చొని జనాలకి ప్రజలకి ఏం చేయాలని తెలుస్తుంది అనే మాట కూడా మాట్లాడారు కదా సార్.
ఇకమ్మా
అంటే రాజకీయాల్లో అనుభవం కూడా చాలా ముఖ్యం.
నేను చెప్తా, బై బర్త్ గిఫ్టెడ్ ఉంటారు, రైట్? ఐన్స్టైన్ కానీ, మహాత్మా గాంధీ కానీ, ఇందిరాగాంధీ కానీ, ఎన్టీ రామారావు కానీ, ఖుల్లానే చెప్తున్నా, వాజ్పేయి కానీ, రాజశేఖర్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, కేసీఆర్ కానీ కానీ రేవంత్ రెడ్డి కానీ, ఇది born gift. Champions are born, champions are not made, right? Ronaldo పుడతాడు, తెండూల్కర్ పుడతాడు, విరాట్ కోహ్లీ పుడతాడు, మొహమ్మద్ అలీ పుడతాడు. Simple logic. అట్లనే రేవంత్ రెడ్డి పుట్టినాడు.
ఏదైనా సరే మీకు తగ్గట్టు మార్చుకుంటూ చాలా క్లి క్రిస్టల్ క్లియర్గా నాకైతే ఆన్సర్ చెప్తున్నారు. కానీ అటు కాదంటూనే ఇటు అవునంటున్నారు, అవునంటూనే కాదంటూ రెండు సమాధానాలు మీ దగ్గర నుంచి వస్తున్నాయి సార్ నాకు. అండ్ ఇది
క్లియర్ కట్ ఉన్నది నాది, క్లియర్ కట్ విజన్.
రైట్. ముఖ్యంగా రేవంత్ సర్కార్ అనే కాంగ్రెస్ సర్కార్ అనే కాదు, కానీ ముఖ్యంగా హిందువులకి ముస్లింలకి ఫిరోజ్ ఖాన్ సమానమైన న్యాయం చేస్తారనేది ఉంది. అంటే రేపు మీ నిజంగా మీకు ఒక ఎమ్మెల్సీ పదవి వచ్చిన తర్వాత ముస్లింలకి మీరు ఎక్కువ ప్రయారిటీ ఇస్తారా, లేదు అంటే హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్నట్టు ఎలా ఉంటుంది మీ?
నా నాకు చిన్నప్పటి నుంచి ఒకటే మా మైండ్లో, నేను చాలా లాజిక్ మాట్లాడతా ఇవాళ, నేను ఎప్పుడు మాట్లాడతా. మానత్వం ఫస్ట్ వచ్చింది, దాని తర్వాత దేవుడు వచ్చిన, రైట్?
రైట్.
ప్రతి ఒక్క రిలీజన్ బేస్ మానత్వం, రైట్?
మానవత్వం. సార్ ఈ వర్డ్ గుర్తుపెట్టుకుందాం సార్.
ప్రతి ఒక్క రిలీజన్ బేస్ మానత్వం, ఫిరోజ్ ఖాన్ బేస్ కూడా అది. సో ఎవరికి ఆపర్చునిటీ దొరకలేదు వాడికి నేను ఇప్పిస్తా, కానీ కులం మతం నేను చూడను. ఇంటి దాకానే నేను ముస్లిం, బయట వచ్చిన తర్వాత హిందుస్థానీ. ఇంటి దాకానే నాకు నమాజ్, ఖురాన్, బయట వచ్చిన తర్వాత కాన్స్టిట్యూషన్. అది ఫిరోజ్ ఖాన్.